ఫ్రెండ్స్ నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల నెక్స్ట్ పార్ట్ చూద్దాం. ఆసుపత్రి గడియారం తొమ్మిది కొడుతుండగా శ్రీధర్ అబ్రకదబ్రా అక్కడికి చేరుకున్నారు. పాప ఆ రోజు మరణించబోతోందని శారదకి చెప్పదలుచుకోలేదు శ్రీధర్. చెప్పి బాధ పెట్టడం దేనికి? జరిగేదంతా నిర్లిప్తంగా చూస్తున్నాడు అతడు. లోపలికి ప్రవేశించే సమయానికి పార్థసారథి పాప పల్స్ చూస్తున్నాడు. అతడి పక్కనే డాక్టర్ జేమ్స్ ఉన్నాడు. పాప ముక్కుకు ఆక్సిజన్ ట్యూబ్ అమర్చి ఉంది. చిన్న గురకలాంటి శ్వాస. పాప కోమాలో ఉంది. ఇది కోమా కాదు, కోమా కాదు పార్థసారథి అనుకుంటున్నాడు. పాప పల్స్ తగ్గిపోతోంది. డ్రిప్ ఎక్కువ చేస్తే మామూలుగా అవుతోంది. కానీ ఎంతసేపు ఇలా? బీపీ కూడా అనిశ్చితంగా ఉంది. ఒక్కొక్కసారి వంద యాభైకి వచ్చేస్తోంది. Doctor S James S James ఇలా ఎంతసేపు డయాగ్నోసిస్ తెలియకుండా సిమ్టమాటిక్స్ ట్రీట్మెంట్ ఇస్తాము? పార్థసారథి మాట్లాడలేదు. అక్కడ మాట్లాడడానికి ఏమీ లేదు. శారద పాప పక్కనే కూర్చునుంది. శ్రీధర్ కదిలాడు. ఆమె తలెత్తి చూసింది. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. మాట్లాడకుండా అతడు బయటకు వచ్చేశాడు. తర్వాత ఏం చేయాలో తోచలేదు. ఒంటరిగా ఉండిపోవాలన్న భావన. బయట కారిడార్లో ఇస్మాయిల్, బ్రాహ్మణ్ నిలబడి ఉన్నారు. హాస్పిటల్లో కలకలం మొదలైంది. తొమ్మిది కావస్తోంది. దూరంగా గాలిలోంచి ఏడుపులు వినపడుతున్నాయి. మరణించిన బంధువు కోసం ఎవరో ఏడుస్తున్నారు. అవుట్ పేషెంట్ల వార్డు దగ్గర క్యూ పొడుగ్గా ఉంది. అంబులెన్స్లోని రోగిని లోపలికి తీసుకొస్తున్నారు. లోపలికి వెళ్ళిన రోగులు బయటకు వచ్చేది శవాలు. అతడు ఆసుపత్రి ఆవరణలోకి వచ్చాడు. ఊరి చివర కట్టబడింది. దూరంగా చెట్లు విరబోసుకున్న దయ్యాల్లా ఉన్నాయి. అతడు నడుస్తున్నాడు. గమ్యం లేకుండా ఎక్కడికెక్కడికో. పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు చెట్ల క్రింద అన్నం వండుకుంటున్నారు. కొందరు బిచ్చగాళ్ళు ఇంకా నిద్రపోతూ ఉన్నారు. అందులో చాలామందిని ఆసుపత్రి బిచ్చగాళ్ళుగా చేసింది. ఆసుపత్రి బిచ్చగాళ్ళుగా చేసింది. కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు పోయిన వాళ్ళు, కుష్టు వాళ్ళు, దేవుడి చదరంగంలో పాములు. అతను నడుస్తున్నాడు. మనస్సంతా శూన్యమై ఉంది. అందులో దుఃఖం లేదు, ఆనందం లేదు, శ్మశాన వైరాగ్యం కూడా కాదు. అంతా తన వాళ్ళనుకున్న భావన. మనిషి జీవితం హృద్బుద్ధమన్న ఆలోచన. జీవితం అనే దారిలో చిన్న చిన్న తుప్పలు, పెద్ద పెద్ద చెట్లు, అనుభవాల గోతులు, మిట్టపల్లాలు. ఎక్కడో కాకి దాహంతో అరుస్తోంది. ఆకాశం వెలవెలబోతున్నట్లుంది. చిన్న మేఘపు తునక కూడా లేదు. అతడికి నిద్ర రావటం లేదు, తోలటం లేదు, ఆకలి కూడా వేయడం లేదు. అసలేమీ లేదు. ఏమీ లేకపోవడం గొప్ప స్థితి. ఎందుకంటే ఏమీ ఉండదు కాబట్టి. దా దాహం సన్నటి మూలుగు వినిపించి ఆగాడు. ఎవరో లేవలేక అడుగుతున్నారు పాపం. చెట్టు మొదట్లో పడి ఉన్నారు. తుప్పల్లోంచి ఆకారం కనిపిస్తోంది. అతడు చుట్టూ చూశాడు. కానీ చూపు మేరలో మనుష్య సంచారం లేదు. దూరంగా ఎవరో ముష్టి వాళ్ళు వంట వండుకుంటున్నాడు. అతడు వాళ్ళ దగ్గరకు వెళ్ళి నీళ్ళు అడిగాడు.
వాళ్ళు అతడి వైపు విచిత్రంగా చూసి చిన్న బొచ్చులో నీళ్ళిచ్చారు. తీసుకొచ్చి పోశాడు. పోస్తుంటే నవ్వొచ్చింది. నవ్వు కాదు, అదోలాటి ద్వైత అద్వైత భావం. తను కారులో వెళుతూ రోడ్డు పక్కన ఇతడు ఇలాగే పడి ఉండడం, తన ఎయిర్ కండిషన్ అద్దాల్లోంచి చూస్తే కారు ఆపేవాడా? ఎయిర్ కండిషన్ అద్దాల్లోంచి చూస్తే కా తన ఎయిర్ కండిషన్ అద్దాల్లోంచి చూస్తే కారు ఆపేవాడా? రోడ్డు మీద దిగి ఉండేవాడా? ఒకే పడవలో మునిగిపోతున్న ఇద్దరు అపరిచితులు. అతడికి ఎందుకో మళ్ళీ నవ్వొచ్చింది. చిప్పలో నీళ్లు అతడి నోట్లో పోశాడు. రెండు నిమిషాల తర్వాత అతడు తేరుకున్నాడు. థూ, ఎదవ మనుషులు, ఎదవ మనుషులు. రెండు రోజుల నుంచి పడున్నా చూసి తప్పుకున్నారే తప్ప గుక్కెడు నీళ్లు పోయలేదు. నువ్వు పోశావు. సింహం మేకపిల్ల కథ తెలుసా? నేనట్ట సాయం చేస్తా నీకు. శ్రీధర్కి అంత విషాదంలోనూ నవ్వొచ్చింది. ఎవరు నువ్వు అని అడిగాడు. కనబడటంలే, నా ఒంటి మీద చిన్న గుడ్డ తప్ప ఇంకేం లే. నీ మెదడులో మట్టి తప్ప ఇంకేం లే. బారెడు జుట్టుంది, నిలువెత్తు గడ్డముంది, మెళ్ళో పూసలు గట్టి నా వంటింటి నా వంటికి మట్టి. హిహిహి ఫకీర్ ఫకీర్. శ్రీధర్కి షాక్ తగిలినట్లయింది. ఎదుటి వ్యక్తి వైపు పరిశీలనగా చూశాడు. నుదుటి మీద పెద్ద గాయం, గాలికి ఎప్పుడో కట్టిన హాస్పిటల్ బ్యాండేజీ. ఎక్కడ? కాలికి ఎప్పుడో కట్టిన హాస్పిటల్ బ్యాండేజ్. సంతాన్ ఫకీర్. ఆ మాటే అస్పష్టంగా గొణిగాడు. నా పేరు నీకెట్ట తెలుసు? అనుమానంగా అని అంతలోనే బిగ్గరగా నవ్వుతూ, అంతేలే, ఓల్ జిల్లా మొత్తం మీద బట్టలు లేకుండా తిరిగేది ఈ సంతాన్ ఫకీర్ ఒక్కడే కదా అని చెట్టు మీదకు చూసి, అంతే కదా కాకి అన్నాడు. శ్రీధర్ మాట్లాడలేదు. తన కళ్ళ ముందున్నది కలో నిజమో ఇంకా నిర్ధారణకు రాలేకపోతున్నాడు. నీళ్లు తాగి చిప్పను నెత్తిమీద నెత్తిమీద టోపీలా పెట్టుకుని కళ్ళు పైకెత్తి బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఫకీర్. శ్రీధర్ నెమ్మదిగా మోకాళ్ళ మీద కూర్చున్నాడు. రెండు చేతులు జోడించి అర్థిస్తున్నట్టు, ఫకీర్, నా కూతుర్ని రక్షించవా అడిగాడు. మళ్ళీ పెద్ద నవ్వు. అందరినీ రక్షించేది ఆ దేవుడు. శ్రీధర్ పట్టించుకోలేదు. దేవుడు కూడా రక్షించలేడు. ఎందుకంటే పట్టింది దయ్యం కాబట్టి. ఈ ప్రపంచంలో నా పాపను రక్షించగలిగేది ఎవరైనా ఉంటే అది నువ్వే. నువ్వు నాకు సాయం చేస్తానన్నావు, చేస్తాననలేదు. గాలికి తిరిగే ఫకీర్ని నేనేం చేయగలను? పోనీ చేస్తాను. ఏం చేయమంటావు? తా తాయెత్తు తీయమంటావా? తాయెత్తులకి తగ్గదు. మంత్రం చెప్పమంటావా? చూమంతర్ నవ్వాడు. మంత్రాలకి లొంగనిది. ఫకీర్కి ఇదంతా నవ్వులాటగా ఉంది. శ్రీధర్ని ఏడిపించడం. తాయెత్తులు మంత్రాలు తప్ప ఇంకేమీ రావే. గుడ్డని మూడు మడతలేసి కడితే తాయెత్తు. హ్రీం అన్న అక్షరాన్ని మూడు సార్లంటే అది మంత్రం. మళ్ళీ బిగ్గరగా నవ్వాడు. మూడు మడతలే వేస్తావో, మూడు సార్లు మంత్రమే వేస్తావో, మూడు రక్తం చుక్కలు తాగిన నా కూతుర్ని మాత్రం రక్షించు. మూడు రక్తం చుక్కలు అన్న మాటతో ఫకీర్ పెదవుల మీద చిరునవ్వు మాయమైంది. ఏమిటి నీ కూతురికి అని అడిగాడు. కాశ్మోరా.
ఫకీర్ చేతిలోంచి చిప్ప పెద్ద శబ్దంతో నేల మీద పడింది. అప్పటి వరకు కనబడిన పిచ్చి చేష్టలు ఒక్కసారి మాయమైనాయి. కాష్మోరా అంటే? తనలో తనే గొణుక్కున్నాడు. మొహం వివర్ణమైంది. నవ్వు తప్ప ఇంకే భావమూ కనబడని అతడి మొహంలో ఆశ్చర్యం, విస్మయం కనబడుతున్నాయి. అయోమయంగా శ్రీధర్ కేసు చూశాడు. శ్రీధర్ మౌనంగా అతడి కేసు చూస్తున్నాడు. ఫకీర్ తడబడ్డాడు. ఎలా? ఎలా తెలుసు నీకిది కాష్మోరా అని? ఇరవై రోజుల నుంచి జరిగినది, క్రితం రాత్రి తను చూసింది వివరంగా చెప్పాడు. తల అడ్డంగా ఊపుతూ, నమ్మను, నేను నమ్మలేను. కాష్మోరా చేసేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారంటే? లేరు, ఎవ్వరు లేరు, ఉండడానికి వీల్లేదు అరిచాడు. ఉన్నారు, కాష్మోరా కళ్ళ ముందే కనబడుతోంది అంతకన్నా గట్టిగా అరిచాడు. అంతలో అతడి స్వరం అభ్యర్థనగా మారింది. ఫకీర్, ఇంకెంతో సమయం లేదు. పాపను ఎలా రక్షించుకోవాలో తొందరగా చెప్పు. ఈ రోజే ఆఖరి రోజు. ఫకీర్ వెనక్కి వాలి చెట్టునానుకుని కళ్ళు మూసుకున్నాడు. అతడికిప్పుడు ఫకీర్లా లేడు. మూసి ఉన్న కనురెప్పల వెనక నుంచి కూడా కళ్ళు తీక్షణతను చూస్తున్నాయి, సూచిస్తున్నాయి. అతడి మాటల్లో యాస పోయింది. వింధ్యారణ్య ప్రాంతంలో ఉండే మా గురువుకు అన్నీ తెలుసు. అణిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వశత్వాలు అన్నీ నేర్పాడు. కాష్మోరా గురించి కూడా చెప్పాడు. కానీ ఆ దేవతో దేవతతో మాత్రం సంబంధం పెట్టుకోవద్దన్నాడు. అంతకన్నా క్షుద్రమైన దేవత ఇంకోటి లేదు. ఎవడు వాడు దాన్ని ప్రయోగించింది? ఎన్నో వేల సంవత్సరాల నుంచి నిద్రపోతున్న ఆ క్షుద్రదేవతని మేల్కొల్పింది ఎవడు? వాడు పూర్తిగా నాశనమైపోతాడు. కానీ ఈ లోపులో నా కూతురు నాశనమైపోతోంది. అతడు క్షణం మౌనంగా ఉండి, ఏ క్షుద్రదేవత అయినా భయపడే ఒకే ఒకటి ఏమిటో తెలుసా అన్నాడు. శ్రీధర్ తలెత్తాడు. తులసి చెట్టు. శ్రీధర్ సన్నగా వణికాడు. తమ పెరట్లో తులసి చెట్టు అంతర్ధానం అయినప్పుడు శారద కంగారు పడడం గుర్తొచ్చింది. అప్పుడే కొంచెం తెలివితో ప్రవర్తించి ఉంటే ఎంత బావుండేది. కానీ గతజల సేతుబంధం. నీ పేరేమిటి ఏమిటన్నావు? ఫకీర్ అడిగాడు. శ్రీధర్. శ్రీధర్, నిజంగా కాష్మోరాని ఎలా వదిలించాలో నాకు తెలియదు. నాకు తెలిసినంతలో పరిష్కారం చెప్తాను. నిజానికి కాష్మోరాకి తిరుగుబడి లేదు. ఈరోజు ఆఖరి రోజు అన్నావు కదూ, ఏం జరిగినా ఈ రాత్రి పన్నెండు లోపులో జరగాలి అంటూ లేచి నాతో రా అన్నాడు అతడు. అతడి వెనకే శ్రీధర్ నడుస్తున్నాడు. ఏదో మత్తులో ఉన్నట్టు మంత్రముగ్ధుడిలా నడుస్తున్నాడు. శ్రీధర్ ఓ ఇంజనీరు, బాగా చదువుకున్నవాడు. ఆ క్షణం అన్నీ మర్చిపోయి బికారిలా ఇంకో బికారి వెనక నడుస్తున్నాడు. ఇదంతా చూడడానికి, చదవడానికి చాలా హాస్యాస్పదంగా ఉండొచ్చు. కానీ జరుగుతున్నది. ఆత్మీయులు అపాయంలో ఉన్నప్పుడు, అది మానవాతీత శక్తిని అని నమ్మినప్పుడు సంస్కారం, రియలిజం పొరలు వెనక్కి వెళ్ళిపోతుంది. పాడుపడిన కోటవైపు నడుస్తున్నారు వాళ్ళు. దారి రాళ్లతోనూ తుప్పలతోనూ నిండి ఉంది. ముళ్ళు తగిలి అతడి ప్యాంటు చిరిగిపోయింది. పాదాల నుంచి రక్తం ప్రవహిస్తుంది. సూర్యుడి తీక్షణతకి నుదుటి మీద నుంచి చెమట ధారాపాతంగా కారుతోంది. అయినా వాటిని పట్టించుకోకుండా సాగిపోతున్నాడు. అరగంట తర్వాత వాళ్ళు కోట చేరుకున్నారు. రాళ్ల వెనక చిన్న సందులా లోపలికి దారి ఉన్నట్టు గమనించాడు.
ఒకప్పటి గుర్రపు శాల అనుకుంటా. బాగా చీకటిగా ఉంది. వర్షపు నీరు నిల్వ ఉండకపోవడంతో అదో రకమైన వాసన వస్తోంది. నేను ఉండేది ఇక్కడే అన్నాడు సంతాన్ ఫకీర్. అప్పుడు చూశాడు శ్రీధర్ నేల మీద పడి ఉన్న పూలని, పసుపుని. తూర్పు వైపు కూర్చుని కళ్ళు మూసుకుని ఇష్టదైవాన్ని ప్రార్థించు తొందర పెట్టాడు ఫకీర్. శ్రీధర్ కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. తల మీద ఫకీరు చేయబడడం మాత్రమే అతడికి తెలుసు. అంతే, కళ్ల ముందు ఒక బలమైన జ్యోతి గిర్రున తిరుగుతూ బ్రహ్మాండమైన వెలుగుతో మండుతూ ఆత్మస్థానాన్ని సోకటం ట్రాన్స్లోనే అతడు గమనించాడు. అది అతడికి ఒక దివ్యానుభూతినిస్తోంది. ఆ మత్తులోనే అతడు ఫకీర్ కంఠాన్ని వినసాగాడు. మందస్వరాన ఫకీర్ మాట్లాడుతున్న మాటలు ఆ పాడుబడిన కోట కూలిన గోడల మధ్య నెమ్మదిగా ప్రతిధ్వనించసాగాయి. చేతబడికి పూర్వపదం చేతన్ బడి. ఒక మనిషిని తన చేతన్ బడేటట్టు చేసుకోవడం ఆరు శతాబ్దాల క్రిందే మనకు తెలుసు. ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ విషయాలు కేవలం కొంతమంది మంత్రగాళ్ల చీకటి అరల్లో, రహస్య స్థావరాల్లో ఉండిపోయినవి. ఎవరికీ తెలియని ఈ రహస్యాలను, ఎవరూ ఊహించని ఫలితాలని నీకు చెప్తున్నాయి. ఈ చెప్పడం నిషేధించబడింది. ఎవరికీ తెలియని ఈ రహస్యాలన్నీ, ఎవరూ ఊహించని ఫలితాలని నీకు చెప్తున్నాను. ఈ చెప్పడం నిషేధించబడింది. గురువు అనుమతి లేకుండా వెల్లడిస్తే ఆ వెల్లడించిన వాడు దారుణంగా చచ్చిపోతాడు. వంశంలో ఎవరూ మిగలకుండా పోతారు. అయినా నీకు చెప్తాను విను. బృహజ్యోతి అభ్యాసం చేసిన వారికి సప్తధాతువులని సమహితం చేయడం సులభం. సప్తధాతువులంటే త్వక్ చర్మం, అసృక్ రక్తమాంసం, కొవ్వు మేధస్, ఎముకలు, ఎముకల్లోని మజ్జ, ఎముకల్లోని గుజ్జు, మజ్జ, రేతస్సు. ఈ సప్త ధాతువులకి ఏడుగురు అధిష్టాన దేవతలున్నారు. ఈ సప్త దేవతల్ని చేతబడి చేయబడిన వాడి సప్త ప్రదేశాల్లో అంటే డాకినేని గొంతుక విశుద్ధలో మిగతా దేవతల్ని వరుసగా హృదయం, బొడ్డు, శిశ్నం, మూలాధారం, భూమధ్యం, బ్రహ్మరంధ్రాల్లో చూడవచ్చు. ఈ దేవతలు బీజాక్షరాలకి పలుకుతారు. యం, రం, లం, వం, శం, సం, హం అనే సప్త బీజాక్షరాల ద్వారా మనిషి అంగాల్ని ఆశ్రయించుకుని ఉన్న దేవతల్ని ఉద్రిక్తపరిచి బాధ పెట్టొచ్చు. అందుకే ఒక్కొక్క రోజు ఒక్కొక్క బాధ. ఆ తర్వాత ఉపాసకుడు వాయువుల్ని తన చెప్పు చేతల్లోకి తీసుకుంటాడు. ప్రాణవాయువునే కాకుండా బొడ్డు దగ్గర ఉండే సమాన వాయువుని, గొంతులో ఉండే ఉదాన వాయువుని స్తంభింపజేసి బాధ పెడతాడు. ఆగాడు శ్రీధర్. ఇప్పుడు నీ పాపని రక్షించే ఒకే ఒక విధానం చెప్తాను. వెన్నెముక కొసన కందస్థాన సుషుమ్న ముఖ సంధికి చెంది ఉన్న చక్రాన్ని మూలాధార చక్రం అంటారు. కుండలిని లేపి సుషుమ్న ద్వారా మూలాధారం నుంచి సహస్రాకారానికి చేర్చగలిగిన వాడు యోగి. మూడు ఏకబీజ మంత్రాల్ని నీకు ఉపదేశిస్తాను. క్షాం అనేది నారసింహ బీజం, హ్రీం భువనేశ్వరీయ, క్లీం అన్నది కామరాజు బీజం. నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించు. ఈ నీటిలో కూర్చుని ఆ మంత్రాన్ని జపిస్తూ ఈ నూనె తాగు. ఈ నూనె సూర్యగ్రహణపు రోజున మాలకం గుడింజల నుంచి పాతాళ మంత్రం ద్వారా తీస్తే వచ్చినది. నువ్వు జపించిన నూట ఎనిమిది మంత్రాలు నీ కూతురు బొమ్మలో గుచ్చబడిన నూట ఎనిమిది ముళ్లకు వ్యతిరేకంగా పనిచేస్తాయి. బొమ్మ ఈపాటికే శిథిలమైపోతే నేనేమీ చేయలేను. కాశ్మోరాన్ని ఎదుర్కోగలిగేది కాళి ఒక్కటే. దుర్గా ప్రసన్నం చేసుకో. కాషాయ వస్త్ర సహితంగా పుష్యమి రోజున తీసిన విష్ణుక్రాంత పూల చూర్ణాన్ని నీ నుదుట బొట్టుగా పెడుతున్నాను. దాన్ని తిలకంగా ధరించి ఎవరినైతే చూస్తావో ఆ దుష్టుడు దాసుడవుతాడు. నీ కూతురి మీద చేతబడి చేసినవాడు ఎక్కడున్నాడో పట్టుకో. అది ఈ రాత్రి పన్నెండులోగా జరగాలి. ఈ రోజు ఇరవై ఒకటో రోజు. శిథిలమైన నీ పాప బంధాలు విప్పి ఆ బొమ్మని రాత్రి పన్నెండింటికి ఆ మంత్రగాడి హోమంలో వేస్తాడు. అది పడకముందే వాడి నిర్మూలనం జరగాలి. ఇదిగో ఈ చెక్క మీద శ్రీచక్రాన్ని చెక్కుతున్నాను. దీనితోనే అతడు అణచబడాలి. ఈ తులసి తీర్థం ఆ హోమంలో పడాలి. ఇక నువ్వు కళ్ళు తెరవచ్చు. శ్రీధర్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఫకీర్ నిలబడి ఉన్నాడు. అప్పటి వరకు కాళ్ల ముందు తిరుగుతున్న వెలుగుతున్న చక్రం అదృశ్యమైంది. నెమ్మది నెమ్మదిగా ట్రాన్స్ విడిపోతోంది. అప్రయత్నంగా చేతులు జోడించి ఫకీర్ చేతిలోంచి ఆయుధాన్ని తీసుకున్నాడు. పూర్వం అడవి మనుషులు ఉపయోగించే రాతి గదలా ఉంది. దానిపై శ్రీచక్రం ఇలా ఉంది. అతడి చేతిలోంచి దాన్ని తీసుకుని వెళ్ళొస్తాను ఫకీర్ అన్నాడు. ఆ మంత్రగాడు ఎక్కడున్నా పట్టుకుంటాను. ఆ క్షణం అతడికి తెలియదు ఆ మంత్రగాడు అక్కడికి ఎనిమిది వందల మైళ్ళ దూరంలో ఉన్నాడని. ఇది ఫ్రెండ్స్ యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి తులసిదళం నవల నెక్స్ట్ పార్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.